అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం తిరస్కరిస్తే తిరగబడతాం, అణచివేస్తే ఓడిస్తాం. రాజ్యాధికారం లేని జాతులు భవిష్యత్తులో బానిసల బతకడానికి అలవాటు పడాల్సిందే. ఇది నేనంటున్న మాటలు కాదు, ఈ నినాదం నాది కాదు. ఈ నినాదం వెనుక, ఈ పోరాటం వెనుక జాతి బిడ్డ ఆవేదన, ఆవేశం కలగలిపి ఉన్నాయి. తన జాతి పేదల పక్షాన నిలబడడమే తన నైజం. తనకు చేతనైన సాయం చేసి తన జాతిని కాపాడుకోవడమే తన సుదీర్ఘ పోరాటములో తేలిన అంశం. ఆయనే జగన్మోహన్ ముదిరాజ్. జగన్మోహన్ ముదిరాజ్ తమ జాతి పట్ల చేస్తున్న కృషిపై HINDU9 NEWS ప్రత్యేక కథనంగా మీ ముందుకు. అనేక దశాబ్దాల క్రితం ఈ దేశ పల్లెల్లో పండ్లు, గడ్డలు, చేపలు పట్టి పల్లెల్లోని ముదిరాజు ఆడపడుచులు, మగవారు నెత్తిన గంపలు పెట్టుకుని పల్లెలన్నీ కాలు కాలు తిరిగి అమ్మి ఈ దేశానికి వర్తక వ్యాపారాన్ని నేర్పిన ముదిరాజు కులస్తులు ఇంకా విద్య, వైద్యం, అభివృద్ధి, రాజకీయ, సామాజిక అనేక రంగాలుగా వెనుకబడి ఉన్న మాట ఇప్పటికీ తెలంగాణ పల్లెల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఎక్కడో కొంతమంది ఆర్థికంగా నిలదొక్కున్న పరిస్థితులను చూసి ప్రభుత్వాలు ముదిరాజు జాతి ఎదిగింది అనుకుంటే అది పొరపాటే. ఇప్పటికీ గ్రామాలలో ముదిరాజుల పిల్లలు సరి అయిన అవగాహన, చైతన్యం లేకపోవడం వల్ల విద్యకు దూరంగా ఉంటూనే ఉన్నారు. ఇప్పటికీ గ్రామాలలో చిరాచర ఆస్తులు లేక ఎంతో మంది ముదిరాజు ఆడపడుచులు కూలినాలి చేసుకుని జీవనం గడుపుతున్నారు. వీటన్నిటినీ గమనించి అనేక సంవత్సరాలుగా ఒంటరి పోరాటంతో నాటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుండి మొదలుకొని నేటి తెలంగాణ రాజకీయాల వరకు ముదిరాజు కులస్తుల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం జగన్మోహన్ ముదిరాజు చేయని ప్రయత్నము లేదు అంటే నమ్ముతారా? సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రుల నుండి నాటి తెలంగాణ ముఖ్యమంత్రుల వరకు ముదిరాజు సమస్యలను కాగితాలపై రాసుకొని పిటిషన్ల రూపంలో ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముదిరాజులను డి గ్రూపు నుండి ఏ గ్రూపులోకి కలపాలని వినతి పత్రాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నా ఇప్పటికీ ఆ కల సాకారం కాలేదు. ఇంకా పోరాటం మిగిలే ఉంది. ముదిరాజు కులస్తుల అభివృద్ధి కోసం జగన్మోహన్ ముదిరాజు అలుపెరగని పోరాటం చేశాడని చెప్పొచ్చు. అలా అని మిగతా ముదిరాజు నేతలు చేయలేరా అంటే చేసి ఉండవచ్చు. కానీ ఒక పేదరికంతో తన పోరాట రూపాన్ని ఎంచుకున్న వ్యక్తిత్వంలో ఉన్న పట్టుదల, ఆప్యాయత, అనురాగాలు, తమ జాతి పట్ల తపన, తనకున్నది వేరు. తమ జాతి మిగిలిన జాతులతో సమానంగా బతకాలని, గర్వంగా బతకాలని కోరుకున్న నేత జగన్మోహన్ ముదిరాజ్. ముద్దిరాజుల కోసం ఒకనాడు నల్లకుంట, బర్కత్పుర, గోల్నాక, కాచిగూడ, విద్యానగర్, అంబర్పేట్ లాంటి ప్రాంతాలలో ఉన్న తమ పేదలను కలుసుకోవడంలో ముందున్నారంటే గొప్ప విషయమే. వారికి అందుబాటులో ఉంటూ తన దృష్టికి వచ్చిన ఎలాంటి సమస్యనైనా పరిష్కరించి తమ జాతి బిడ్డలకు నేను ఉన్నానంటూ భరోసానిచ్చిన అన్నగా ఇప్పటికే చాలామంది ముద్దిరాజు బిడ్డలు అక్కడ చెప్పుకుంటారు. నల్లకుంట ఏరియాలో తన అనుచరులతో కలిసి రాజకీయాలలో తమ చాణక్యముతో ఒక కార్పొరేటర్ను కూడా గెలిపించి తమ ఐక్యతను ఆనాడే చాటి చెప్పిన మేటి నేత అని ఇప్పటికీ వినిపిస్తున్న మాట. మహిళలకు వడ్డీ లేని రుణాలతో పాటు విద్యార్థులకు కంప్యూటర్లో శిక్షణ, వారి విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందించడంలో కృషి చేసిన నైజం ఆయనది. తమ కులపులను అణచివేస్తే తెలంగాణ ముద్దిరాజు సంఘం పేరుతో తిరగబడతామంటూ ఒకనాడు చైతన్యాన్ని రగిలించిన పోరుబిడ్డ జగన్మోహన్ ముదిరాజ్. పాపం జగన్మోహన్ ముదిరాజ్ జీవితంలో ఏమీ సాధించుకోలేదు, ఏదీ ఆశించలేదు. మనం ఇప్పటికీ వింటున్న మాటలు ఇవి. డి గ్రూపు నుండి ఏ గ్రూపులోకి ముద్దిరాజులను మార్చాలని సుదీర్ఘకాలం నుండి పోరాడిన వ్యక్తిగా తనకు ఇప్పటికీ పేరు ఉంది. ఒకానొక దశకంలో తన ఆరోగ్యం క్షీణించిన తమ పట్టుదల పోరాటం కొనసాగించిన వ్యక్తిగా తనకు ఇప్పటికీ ప్రజల్లో అభిమానం ఉన్నాయి. ఇప్పటికీ తన వయసు మీద పడ్డ ముద్దిరాజుల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం అనే నినాదాలను పట్టుకొని పల్లె ప్రజలకు పాఠాలు చెప్పుకుంటూ తన పయనాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ముద్దిరాజులు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా జాతి అభివృద్ధి జరగాలంటే రాజ్యాధికారం ఒకటే ఏకైక మార్గమని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ ముదిరాజ్. రాష్ట్రంలో దాదాపుగా 60% ఉన్న ముద్దిరాజులు ఆయా నియోజకవర్గాలలో గెలుపు ఓటములను నిర్ణయించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయని గొప్పగా చెప్పుకుంటున్న ముద్దిరాజు కులస్తులు ఇంకా సామాజిక రాజకీయాలలో అభివృద్ధిలో వెనుకబడి ఉండడానికి అనేక కారణాలు ఉన్నాయి. కాస్తో కూస్తో ఎదిగిన ముద్దిరాజులు ఇప్పటికీ నాకు ఏమి వస్తుంది, నాకేమిస్తుంది, ఎదుగుతున్న వారిని ప్రోత్సహించలేని స్థితిలో ముద్దిరాజులు ఉండడం వల్లనే రాజ్యాధికారం దిశగా మిగతా వర్గాల మాదిరిగా అడుగులు వేయలేకపోతున్నారని వాదనలు ఉన్నాయి. ప్రస్తుత శాసనసభలో ఒకే ఒక ముద్దిరాజు ఎమ్మెల్యే ఉండడం, మిగతా వర్గాలలో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఒక్కసారి ముద్దిరాజులు ఆలోచించుకోవాలనేది ముద్దిరాజు విశ్లేషకుల అభిప్రాయంగా వినిపిస్తున్న మాట. ముద్దిరాజులు రాజకీయ చైతన్యం కలిగి ఐక్యత లేకపోవడం అనేది ఇప్పటికీ పల్లెల్లో వినిపిస్తున్న మాట. ముద్దిరాజులు భవిష్యత్తులో నేను నాకు అనే స్వార్థపూరిత ఆలోచనలు పక్కన పెట్టి ఐక్య పోరాటాలకు కార్యాచరణ రూపొందించాల్సిందేనని, లేకపోతే ముద్దిరాజులు బానిసలుగా మొదటి వరుసలో ఉంటారనేది సామాజికవేత్తల అభిప్రాయంగా వినిపిస్తున్న మాట.
ఈ ప్రత్యేక కథనంపై మీ ఆలోచనలను, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.